యొక్క ఇంటి ద్వారానికి దక్షిణం వైపుగా మనము ఈ యమదీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ యమదీపం వెలిగించడం వల్ల వచ్చే లాభాలు ఏంటి? యమధర్మరాజు యొక్క అష్టోత్తర పారాయణ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏమిటి? అసలు యమధర్మరాజుని మనము ఆ తలుచుకోవచ్చా అంటే మనం శుభ్రంగా యమధర్మరాజుని తలుచుకోవాలి. ఎందుకు అంటే ఆ స్వామి ధర్మ పరిరక్షకుడు. మనం చేసిన తప్పులకు శిక్ష వేసేవాడే తప్ప మంచి చేస్తే రక్షించేవాడు కూడా యమధర్మరాజే. ఆయన చేసే పనులు అకాల మరణాన్ని తగ్గిస్తాడు, ప్రమాదాల నుంచి బయటపడవేస్తాడు, మనిషి చేసిన కర్మలకు ఆయన ఫలితాన్ని ఇస్తాడే తప్ప అకారణంగా ప్రాణాలు తీసేవాడు కాదు. ఈ సమయంలో ఎవరైనా సరే యమధర్మరాజుని పూజించినా, ఆ స్తోత్రపారాయణ చేసినా, ఈ దీపాన్ని పెట్టుకున్న అకాల మృత్యువుల నుంచి, ప్రమాదాల నుంచి తప్పించుకుంటారు.